ఆ సమానత్వం అనేది అనేక ఆర్థిక అసమానతల కింద మిగిలిపోతుంది. ఎందుకు అంటే అప్పటికే ఉన్న అగ్రకుల రెడ్లు దొరలు రాజకీయంగా చైతన్యమై ఉన్నారు. మన తరాలకు రాజకీయ చైతన్యం లేకుండే. మరి దీన్ని ఉద్దేశించి అంబేద్కర్ గారు ఒక మాట అన్నారు, ఎప్పటికున్నా ఈ చట్టసభలలో మనము ఈ చట్టాలను ఉపయోగించి, ఈ రాజ్యాంగ శిష్టాన్ని ఉపయోగించి మనమంతా కూడా ఈ వీరందరికీ ఈ అట్టడుగు కులాలకు మనము సమన్యాయం చేయన చేయకపోతే ఈ వర్గాలన్నీ ఒకటై ఈ అగ్రకుల భూస్వామ్య వ్యవస్థనంతా కూడా, ఈ అహంకారాన్నంతా కూడా కూకటి వేలతో పెకలించి విప్లవాన్ని సృష్టించి ఇగో వాళ్ళంతా అధికారానికి వస్తారు. అగో ఆ దానికి పునాదే ఈ రోజు బీసీఎస్సీ జేఏసీ అని చెప్పి వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తుంది. దానిని పురుడు పోసుకొని ఆ యొక్క లక్ష్యాన్ని ఈరోజు ఛేదించడానికి ఈ మహేశ్వరం గడ్డపై రంగారెడ్డి జిల్లా ఆవిర్భావ సదస్సు ద్వారా మనమందరము సంకల్పాన్ని తీసుకొని సంకల్ప సిద్ధులమై మరి జేఏసీని ముందుకు నడపాల్సిందిగా అనేక మండల గ్రామ స్థాయిలో ఇంటింటికి గడప గడపకు బీసీ ఎస్సీ ఎస్టీలకు, రిలీజియన్ మైనార్టీలకు, అగ్రకులాల్లో ఉన్న ప్రజాస్వామ్యవాదులందరికీ తీసుకొని ఈ జేఏసీని పరిచయం చేస్తూ మనమంతా ఏకమై మన స్వరాజ్యాన్ని సాధించుకొని హక్కులకై పోరాడదామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్తే, ధన్యవాదాలు. జై కాన్సీరామ్, జై భారత రాజ్యాంగం.
Thank you అన్న. అలాగే మరి గౌరవనీయులు ముఖ్య వక్తలు ప్రొఫెసర్ నాగం కుమారస్వామి గారు, H O D political science, Palamuru university గారిని సభను ఉద్దేశించి సమయాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.